ఎన్టీఆర్ జిల్లా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మైలవరం నియోజకవర్గంలో సీఎం సహాయ నిధి నుంచి ఒక వెయ్యి అరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది కోట్లు మంజూరు చేసినట్లు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాజాగా నూట ఇరవై రెండు మందికి డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు లక్షలు మంజూరయ్యాయని పేర్కొన్నారు. గత వారం రోజుల్లోనే రెండు వందల మందికి ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లు సీఎంఆర్ఎఫ్ నుంచి సాయం అందినట్లు తెలిపారు. ఇప్పటి వరకు నియోజకవర్గం నుంచి సుమారు ఒక వెయ్యి నాలుగు వందల మందికి సంబంధించిన దరఖాస్తులను సీఎంఆర్ఎఫ్కు సిఫారసు చేయగా వారిలో ఒక వెయ్యి అరవై తొమ్మిది మందికి సాయం అందిందని ఎమ్మెల్యే వివరించారు. ఈ నిధుల్లో తొమ్మిది వందల మందికి శస్త్రచికిత్సలు, వైద్య సేవల తర్వాత రియంబర్స్మెంట్ కింద నిధులు మంజూరు కాగా మరో నూట అరవై తొమ్మిది మందికి ఎల్ఓసీ కింద ముఖ్యమంత్రి సహాయ నిధి మంజూరైనట్లు తెలిపారు.
దాంట్లో ఎనిమిది కోట్ల ఇరవై ఇరవై తొమ్మిది లక్షలు ఇప్పటికీ నా కార్యాలయం ద్వారా నేరుగా అందించడం జరిగింది.
కాదు, కొద్దిగా ఫోన్ డౌన్ చేయి.
మొన్న పోయిన వారం దాదాపుగా రెండు వందల యాభై చెక్కులు పంపిణీ చేసాం. నిన్న మళ్ళీ ఇంకొక నూట ఇరవై రెండు చెక్కులు డెబ్బై తొమ్మిది లక్షల పద్నాలుగు వేల రూపాయలు మళ్ళీ ఇప్పుడు సీఎంఆర్ చెక్కులు వచ్చినాయి. అవన్నీ కూడా అన్ని మండలాలకు సంబంధించి వాళ్ళ రేపట్లో పంపిణీ చేయబోతా ఉన్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్నాలుగు మాసాల్లో ఇచ్చినది పది వందల అరవై తొమ్మిది మందికి ఎనిమిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు. ఈ రకంగా ఆర్థిక వ్యవస్థ ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నప్పటికీ పేదల కోసం ఆదుకునే దానికోసం ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా ముందుంటుందని చెప్పి తెలియజేస్తాను. ధన్యవాదాలు.